రామగుండం నియోజకవర్గం గోదావరిఖని బస్టాండ్ ఆవరణలో 33 ఆటో డ్రైవర్ల సంఘాల సమక్షంలో నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు కొప్పుల ఈశ్వర్, పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు కోరుకంటి చందర్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా కోరుకంటి చందర్ మాట్లాడుతూ, నేనే ప్రత్యక్షంగా చిన్న వయసులో ఏ పని దొరకని నాడు 3 నెలల పాటు ఆటో నడిపాను. మీ అందరికీ కూడా తెలుసు. ఏ రకమైన సమస్య ఉంటుందో నాకు తెలుసు. అందుకోసమే ఈరోజు ప్రభుత్వానికి తెలియజెప్పాలని ఈ ఆత్మీయ సమ్మేళనం. ఈశ్వరన్న, ఆటో డ్రైవర్ల బాధలు ఇట్లున్నాయనంటే తమ్ముడు, ఈ విషయంలో ఎన్నికలు రాని రాకపోని రాష్ట్ర ప్రభుత్వం ఈ సమయంలో స్పందించాలి అని అన్నారు. అనంతరం కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ, ఆటో డ్రైవర్ల జీవితమే కోల్పోతున్నారు. ఆదాయం మొత్తం పోయింది. ఇల్లు ఎలా గడవాలి, లోను ఎలా తీర్చాలి, నెలసరి కిస్తీ ఎలా కట్టాలి అని చాలామంది ఆటో డ్రైవర్లు ఆందోళనలో ఉన్నారు. ఈ ప్రభుత్వం ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ తీసుకోకపోతే మెడలు వంచే విధంగా ఉద్యమం జరగాల్సి ఉంది. సాధ్యమైనంత వరకు రాష్ట్రంలో ఈ ఉద్యమం ఉధృతం చేస్తే తప్ప ఈ ప్రభుత్వం తిరిగి చూడదని ఈ సందర్భంగా మనవి చేస్తున్నానని అన్నారు. ఈ సందర్భంగా రామగుండం కార్పొరేషన్ ఆటో యూనియన్లోని అధ్యక్షులు, కార్యదర్శులు, బస్టాండ్ నుండి బూడిద బానేష్, రవి, శ్రీధర్, తిరుపతి, రాయలింగు, తిలక్ నగర్ డౌన్ నుండి మాటేటి కుమారస్వామి, కనుకుంట్ల రాజేందర్, మాతంగి సురేష్, ఎండి అబ్దుల్లా, తిలక్ నగర్ నుండి నారమల్ల రమేష్, రాజు, రమేష్ నగర్ నుండి రాజు, నరేష్, సంపత్, చౌరస్తా 1 నుండి శ్రీనివాస్, దేవేందర్, సతీష్ మరియు ఆటో కార్మికులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నేను ప్రత్యక్షంగా చిన్న వయసులో ఏ పని దొరకని నాడు 3 నెలల పాటు ఆటో నడిపిన, మీకు అందరికీ కూడా తెలుసు. ఆటో డ్రైవర్ ఏ విధమైన పరిస్థితి ఉంటుందో ప్రత్యక్షంగా తెలిసినటువంటి వాడిని. అందుకోసమే ఈరోజు ఈ యొక్క ప్రభుత్వానికి తెలియజెప్పాలని ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనం ఈశ్వరన్న పెట్టిన తర్వాత, అన్న ఇట్లున్నది బాధలు అంటే, తమ్ముడు ఈ విషయంలో ఎన్నికలు కానీ ఏమైనా కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈ సమయంలోనే స్పందించాలి. ఈ సమయంలోనే స్పందిస్తుంది కూడా. ఇలా కేసీఆర్ గారు పోరాటం చేస్తుంటే, రైతులను ఆదుకోవాలని కొట్లాడుతుంటే రైతులకి ఇలా రైతు బంధు చేస్తా ఉన్నాడు. అన్ని రకాలుగా కేసీఆర్ గారు ఒక పిడికిలు ఎత్తితే అన్ని రకాలుగా తీరుతా ఉన్నాయి. ఇలా మనం ఈ పార్లమెంట్ పరిధిలో ఆటో డ్రైవర్ల పక్షాన, ఓనర్ల పక్షాన ఒకసారి పిడికిలెత్తి వాళ్ళకు మద్దతుగా నిలబడదాం, ఈ కార్యక్రమాన్ని చేపడదామని ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి ఈశ్వరన్నకు హృదయపూర్వకంగా రామగుండం నియోజకవర్గ ఆటో డ్రైవర్ల పక్షాన హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు అన్నగారికి తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క సింగరేణి యాజమాన్యం మీద ఆఫీసర్ల మీద జరుగుతున్నటువంటి దోపిడీ, జరుగుతున్నటువంటి భయాందోళనలకు వ్యతిరేకంగా నిలబడి అప్పుడు గోదావరి బొగ్గుల గని కార్మిక సంఘాన్ని స్థాపించినటువంటి ఈశ్వరన్న ఆనాడు విప్లవ ఉద్యమం నుంచి మొదలైండు. ఈశ్వరన్న 26 ఏళ్ళు ఉద్యమంలో పనిచేసి, ఆనాడు ఉద్యోగంలో సింగరేణిలో పనిచేసి, ఈ ప్రాంతంలో చాలా తక్కువ మంది అన్నలకు తమ్ములకు తెలుసు, కొంతమంది సీనియర్ ఆటో డ్రైవర్లకు ఈశ్వరన్న కోసం తెలుసు. ఆనాడు ఇదే జిఎం ఆఫీస్ ముందు నిరసన దీక్ష చేసి 5వ వేజ్ బోర్డును అమలయ్యే విధంగా చేసిండు ఈశ్వరన్న. అదే విధంగా ఇక్కడ అప్పుడు 48 గంటల కార్మికులు సమ్మె చేస్తే ఆ సమ్మెకు పరోక్షంగా ప్రత్యక్షంగాను ఎవరో మద్దతు తెలిపితే ఆ మద్దతు తెలిపిండని ఆ రోజు గతంలో విప్లవ సంఘాలలో పనిచేసినాడు కాబట్టి ఇది ఈశ్వరన్ననే దాంట్లో ఉన్నాడని ఒక కుట్రపూరితంగా ఎదుగుతున్నటువంటి నాయకుడిని అణగదొక్కేటువంటి విధంగా ఎమ్మెల్యే అవుతాడేమో అని 95లో టికెట్ ఇచ్చి ఓడిపోతే 99లో ఎమ్మెల్యే టికెట్ ఇస్తే మళ్ళీ గెలుస్తాడేమో అని 99లో టికెట్ రాకుండా ఆ రోజు కేసు పెట్టి అనవసరంగా ఇరికిచ్చి 90 రోజులు జైల్లో పెట్టిండ్రు ఈశ్వరన్నను. మీకు అందరికీ కూడా తెలుసు. అటువంటి ఒడిదొడుకులు, అటువంటి కష్టాలన్నింటినీ కూడా ఎదుర్కొని ఈ ప్రాంతంలో గొప్పగా ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసినటువంటి ఈశ్వరన్న ఇలా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్ల కోసం ఇంత గొప్ప నిర్ణయం తీసుకున్నందుకు నేను హృదయపూర్వకంగా ఈశ్వరన్నకు ఒక తమ్మునిగా, శిష్యునిగా, ఒక ఉద్యమకారున హృదయపూర్వకంగా పాదాభివందనాలు అన్నట్టు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే
నిజమే, ఫ్రీ బస్సు పెడితే, ఫ్రీ బస్సు పెట్టడం వల్ల కొద్దిమంది సంతోషపడతారు కావచ్చు, కానీ ఆటో డ్రైవర్లు మొత్తం వాళ్ళ జీవితమే కోల్పోతున్నారు. వాళ్ళ ఆదాయం మొత్తం పోయింది. 200 దొరకడం కష్టంగా ఉన్నది రోజు. మరి ఇల్లు ఎట్లా గడవాలి? ఆటో కట్టేటువంటి రోజువారీ తీసుకున్నటువంటి ఏదైతే మరి ఈ లోన్ ఎట్లా తీర్చాలి, నెలవారీ కిస్తీ ఎట్లా కట్టాలి అనేటువంటి ఆవేదనతోటే చాలా మంది ఆటో డ్రైవర్ సోదరులు ఇలా ఆందోళన పడుతున్నారు. ఇది మరి ప్రభుత్వం ఖచ్చితంగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ తీసుకోకపోతే మెడలు వంచే విధంగా మరి ఉద్యమం కూడా జరగాల్సిన అవసరం ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమం ఉధృతం చేస్తే తప్ప ప్రభుత్వం మన దిక్కు తిరిగి చూడదని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అందుకే మీరు ఎవరైనా భయపడితే కాదు, అందరికీ సమస్యలు ఉంటాయి. మరి ఎవరో ఒకరు ఈ ఉద్యమంలో ముందడుగు వేసి అందరి కోసం కొందరు పోరాటం చేసేటువంటి ప్రయత్నం చేస్తేనే ఈ యొక్క మూవ్‌మెంట్ స్టార్ట్ అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా మా ఆటో డ్రైవర్ సోదరులకు అందరికీ తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ ఎన్నికలు అయిన తర్వాత కూడా మేము మీ వెంట ఉంటాం. తర్వాత ఎన్నికల కోసం పెట్టిన మీటింగ్ కూడా అనుకోవడానికి లేదు.
ఈరోజు మీటింగ్ ఏదో ఓట్లలో నిలబడ్డారు, ఎంపీగా నిలబడ్డారు కాబట్టి వీళ్ళకి అవసరం ఉన్నది కాబట్టి ఎలక్షన్ కోసమే ఈ మీటింగ్ పెట్టినని కూడా మీరు ఎవరు అనుకోవడానికి వీల్లేదు. ఈ ఎలక్షన్లలో మీరు ఓటు అయితే ఎటో ఒకరికి వేయాల్సిందే కదా, ఎటో దిక్కు వేస్తారు. మీకు తెలియదా? నాకు తెలుసు, ఆటో డ్రైవర్ సోదరులు ఎవ్వరు కూడా కాంగ్రెస్ పార్టీ ఓటేయరు. ఎన్ని ఎన్ని కథలు పడ్డా ఎట్టి పరిస్థితులు వేయరు. ఆ సంగతి మాకు తెలియదా? మీకు పిలిచి మాట్లాడినా వేయరు. కొన్ని జటిలమైన సమస్యలకు కూడా పరిష్కారం అంటూ తప్పకుండా ఉంటది. ప్రయత్నం ఉంటే పరిష్కారం ఉంటది, ప్రయత్నం లేకుంటే పరిష్కారం ఉండదు. అలసత్వం ఉంటే పరిష్కారం ఉండదు, మధ్యలో వదిలిపెడితే కూడా పరిష్కారం ఉండదు. ఎన్ని రోజులైనా నిలబడి కొట్లాడదాం, ఓపికతో కొట్లాడదాం. మీ జీవనం కొనసాగించుకుంటూనే ఈ యొక్క శాంతియుత ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోదామని ఈ సందర్భంగా మా ఆటో డ్రైవర్ సోదరులందరూ కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. మరి ఈరోజు ఒక ప్రత్యేకమైన జేఏసీ సమావేశం కూడా పెట్టిండ్రు. మన పార్టీ తరఫున కూడా పెద్దలు మురళీధరరావు గారు ఆ మీటింగ్ వస్తున్నారు. అక్కడ వాళ్ళ సంఘీభావం చెప్తారు. మళ్ళా మీరు అక్కడ తీసుకున్న నిర్ణయాలు కూడా మేము తెలుసుకొని మీ వెంట తప్పకుండా మేము కొనసాగుతామని ఈ సందర్భంగా మనవి చేస్తూ, నేను ఇదే మెసేజ్ అన్ని ప్రాంతాలలో కూడా ఈ నిరసన కార్యక్రమాలు జరిగేలాగా. ఇలా మన దగ్గర ఎన్ని ఆటోలు ఉంటాయమ్మా? వేల సంఖ్యలో ఉంటాయి. మనం ఇక్కడ ఎంతమంది ఉన్నాం? ఓ 300-400 మంది, 300 మంది దాకా ఉన్నాం.